Hi friends, welcome to H N R Job Updates. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మన ప్రకాశం జిల్లా ఎస్పీ ఆఫీస్లో అయితే పండగ వాతావరణం నెలకొని ఉంది. మన ప్రకాశం జిల్లా ఎస్పీ ఆఫీస్ శ్రీరామనవమి వేడుకలకైతే ముస్తాబయ్యింది. మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారు ఏఆర్ దామోదర్ సార్ గారి ఆధ్వర్యంలో గతంలో ఎన్నడూ లేని విధంగా అంగరంగ వైభవంగా మన ఎస్పీ ఆఫీస్లో ఉన్నటువంటి రామాలయం శ్రీరామనవమి వేడుకలకైతే ముస్తాబయ్యింది. ఒక్కసారి మీరు ఆ కాంతులను చూసినట్లయితే ఆకాశమే హద్దుగా కాంతులను విరజిమ్మే లైట్లతో మన రామాలయము కనులను మిరమిట్లు గొలిపే విధంగా చూపరుల చూపరుల దృష్టిని ఆకర్షిస్తూ ఎంతో ఎంతో ప్రఖ్యాతగాంచినటువంటి మన రామాలయం అయితే అంగరంగ వైభవంగా రేపు జరగబోయే శ్రీరామనవమి వేడుకలకైతే ముస్తాబయ్యింది. రేపు జరగబోయే ఈ వేడుకకు మన పోలీస్ మిత్రులందరూ హాజరయ్యి ఈ వేడుకలను జయప్రదం చేయండి. అందరూ.